ఇక్కడ నుండి విద్యను నేర్చుకుని వాళ్ళు వెళ్తున్నారు. అంటే జీవితము, విద్యార్థి యొక్క జీవితం ఎలాగుంటుందంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి జీవితం. ఎవరైనా సరే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా విద్యార్థి జీవితంలో చాలా కష్టపడ్డ వాళ్ళే. కష్టపడకుండా నేర్చుకునేటటువంటి విద్య రాదు, కష్టపడితేనే వస్తుంది. మేము తిరుపతిలో ఉన్నాం, చిన్నగా ఉన్నప్పుడు తిరుపతికి వెళ్ళాం. తిరుపతిలో ఉన్నప్పుడు వంట చేయడానికి రాదు, అక్కడ మెస్ లేదు, హోటల్లో తినం, అంటే చేసుకొని తినేటటువంటి పరిస్థితి. మీకు ప్రొద్దున లేస్తేనే టీ ఉంది, టిఫిన్ ఉంది, భోజనం ఉంది, రాత్రి మళ్ళీ భోజనం ఉంది. కానీ విద్యార్థి జీవితంలో ఇది కష్టం ఈ రోజుల్లో అయినాయి. కానీ పూర్వము ఈ స్థితి లేకుండే చాలా కష్టపడి తను స్వయంగా కష్టపడి విద్యను నేర్చుకునేటటువంటి తత్వాలు పూర్వము చాలా కష్టపడ్డారు. ఆ కష్టాలు ఇప్పుడు లేవు. అయితే విద్యార్థి నేర్చుకునేటటువంటి తత్వంలో గురువుగారు చెప్పేటటువంటిది ఉంటుంది, సమాజం నుంచి నేర్చుకునేటటువంటిది ఉంటుంది, తల్లిదండ్రుల నుంచి నేర్చుకునేటటువంటి ఉంటుంది, తను స్వయంగా కష్టపడి నేర్చుకునేటటువంటిది ఉంటుంది. అంటే ఇరవై ఐదు శాతము గురువుగారు చెప్తారు, వంద పర్సెంట్ గురువు చెప్పరు, ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే గురువుగారు చెప్తారు. ఇంకో ఇరవై ఐదు పర్సెంట్ తను కష్టపడి నేర్చుకోవాలి, ఇరవై ఐదు పర్సెంట్ తన కష్టంతో ఆర్జించాలి. ఇంకొక ఇరవై ఐదు పర్సెంట్ తల్లిదండ్రుల నుంచి నేర్చుకోవాలి, మన జీవితంలో ఏం చేయాలి అనేది, వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనం బాగుపడతామని. ఇంకొక ఇరవై ఐదు పర్సెంట్ ఉంది. ఇంకొక ఇరవై ఐదు పర్సెంట్ సమాజంలో చూసి నేర్చుకోవాలి. సమాజంలో మనకు కనిపిస్తుండేటటువంటి వ్యవహారాలు కావచ్చు. ఇంతకుముందు మా చైర్మన్ సార్ చైర్మన్ గారు చెప్పినట్టుగా ఎక్కడైనా వెళ్ళామనుకోండి, అక్కడ మాట్లాడేది చూస్తాం మనం. అక్కడ మాట్లాడేది చూసిన తర్వాత అక్కడ సంభాషణ చూస్తాం, అక్కడ వర్క్ను చూస్తాం, పనిని చూస్తాం. పనిని చూసిన వెంబడే అరే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి మనకు జ్ఞానం లభ్యమవుతుంది. సమాజ మార్గంలో వెళ్ళాలి అంటే నువ్వు ఎక్కడెక్కడైతే నువ్వు నేర్చుకుంటున్నావో ఆ నేర్చుకునేటటువంటి దాన్ని మళ్ళీ నువ్వు అందించావనుకోండి, ఆ అందించినమంటే దాని యొక్క ఫలితము రెట్టింపుగా ఉంటుంది. ఆ రెట్టింపు ఫలితం ఉంటుంది. అంటే మనకు ఇక తిరుగులేదు. ఇంతకుముందు మా సేటు చెప్పారు, అన్ని చోట్ల ఏముంటుంది అంటే జస్ట్ విద్య నేర్పి పంపిస్తారు. కానీ మా దగ్గర ఏముంటుంది అంటే విద్య ఒకటే ఉండదు, ప్రతి ఒక్కటి ప్రాక్టికల్ అంటారు. దాన్ని థియరీ ఒకటే కాదు, ప్రాక్టికల్. వచ్చిన వాళ్ళకందరికీ పదిహేడు సంవత్సరాల నుంచి ఈ సర్టిఫికెట్ ఇచ్చేటటువంటి ఒక కోర్సు పెట్టాం. అంతకుముందు నమకము, చమకము, పురుష సూక్తము, స్త్రీ సూక్తము, మంత్రాలు, చిన్న చిన్న మంత్రాలు నేర్పించి పంపించేవాళ్ళు. కానీ ఒక పద పదిహేడు సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నామంటే వాళ్ళకు ఒక కోర్సు పెట్టాం, అర్చకావర ప్రవర కోర్సు పెట్టాం. ఆ కోర్సులో ఉత్తీర్ణులైనటువంటి వారికి వాళ్ళ సర్టిఫికెట్ ఇచ్చేసి వాళ్ళకి పంపించేటటువంటిది ఒక పదిహేడు సంవత్సరాల నుంచి మనం ఏర్పాటు చేశాము. ఇది ట్రస్ట్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది.